రాష్ట్ర ప్రభుత్వం నిరుపేద విద్యార్థులకు కేజీ టు పీజీ విద్యను అందించేందుకు అనేక ఆశ్రమ పాఠశాలలను ఏర్పాటు చేస్తోందని టీఆర్వైఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Somarapu ARUNKUMAR అన్నారు. గురువారం గోదావరిఖని ప్రభుత్వ బాలుర బాలికల కళాశాలలో తెలంగాణ రాష్ట్ర విద్యార్థి సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బడిబాట కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను అందించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తోందని, దీనిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో, కళాశాలల్లో చేరి ఉత్తమ విద్యను అభ్యసించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన సూచించారు.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం బంగారు తెలంగాణ వైపు పయనిస్తున్నాం. అందులో భాగంగానే ఇది బడిబాట. మరి ఈరోజు మన ప్రభుత్వం మరి అన్ని రంగాల్లో వారికి ఆదుకోవడానికి మరి ఉచిత మరి నిర్బంధ విద్య, మరి అదేవిధంగా మరి ఏ విధమైన ఫీజులు లేకుండా, మరి ఎగ్జామినేషన్ ఫీజులు లేకుండా కూడా ప్రతి ఒక్క ఖర్చు కూడా ప్రభుత్వం భరిస్తుందని చెప్పేసి మరి ప్రభుత్వం చెప్పడం అది చాలా సంతోషకరం. మరి ఈ విషయం మనము స్కూల్లో జాయిన్ అయినాం, దాంతో పాటు ఎవరైతే పిల్లలు మరి ప్రభుత్వంలో ఈ ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పేసి కూడా మీరు అందరూ కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది. మరి ప్రైవేట్ కాలేజీలు మీకు తెలుసు, ఎంతో బాధాకరం చెప్పుకోవడానికి. మరి ఎక్కడ పోయినా కానీ ఎడ్యుకేషన్ ఫ్రీ అంటారు, కానీ ఆ ఫీజులన్నీ కూడా డెవలప్మెంట్ ఛార్జెస్ అని రాస్తారు, కొన్ని లక్షల రూపాయలు. మరి అక్కడ మరి క్వాలిఫైడ్ మరి టీచర్ క్వాలిఫైడా లేదా అనే సర్టిఫికెట్ లేదు, ఏది లేదు. మరి ప్రభుత్వంలో మరి ఏ ఒక్క మరి ఇక్కడ మీ టీచర్ని చూసుకున్నా కానీ చాలా వెల్ క్వాలిఫైడ్, మరి వారు అన్ని రంగాల్లో మరి ఆరితేరిన వాళ్ళనే ఇక్కడ టీచర్స్ గా తీసుకోవడం జరుగుతుంది. మరి అది గమనించాల్సిన అవసరం ఉన్నది. చాలా మంది మరి కార్పొరేట్ సంస్థలు మీరు చూస్తున్నారు, మరి ఇక్కడ మీరు చూస్తున్నారు స్కూలు, మరి వాతావరణం ఎంత ఆహ్లాదకరమైనది, చెట్లు, మరి అదేవిధంగా విశాలమైన క్లాస్ రూమ్స్, మరి బ్లాక్ బోర్డు, దాంతో పాటు ఈ గ్రీనరీ, మరి మిడ్ డే మీల్ మరి చూసుకోవచ్చు ప్రభుత్వ పాఠశాలలో. మరి అతి త్వరలో మరి ప్రభుత్వము మరి జూనియర్ కాలేజీలో కూడా మరి మిడ్ డే మీల్ మరి ప్రవేశపెట్టింది. మరి అతి త్వరలో అది కూడా స్టార్ట్ అవుతుంది. మరి దాన్ని లాంఛనంగా అది కూడా స్టార్ట్ చేసుకుంటాం. మరి ఒకటి గమనించాల్సిన అవసరం ఉన్నది పిల్లలకందరికీ కూడా, మరి విద్య అనేది చాలా అవసరం. మరి విద్యతోనే మన బంగారు తెలంగాణ సాధన సాధన అవుతుంది. మరి ఈ రోజు మీరు పెద్దలు ఎంతో మంది చెప్తున్నారు, విద్య లేని వాడు వింత పశువు అని చెప్పేసి. మనము చాలా మందికి ఈ విషయాలు తెలియజేయాలి. మరి చాలా మంది స్లమ్ ఏరియాలలో కూడా పిల్లలని చదివించలేక వాళ్ళకి తెలియదు ప్రభుత్వంలో ఈ ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పేసి. మరి విద్యార్థులందరూ కూడా ఇక్కడ మరి జూనియర్ కాలేజ్ వారు ఉన్నారు. మరి మీ చుట్టుపక్కల ఏరియాలో ఎవరైనా కానీ పిల్లలు మరి స్కూల్కి వెళ్ళకపోతే మరి వారి దృష్టికి మరి ఇక్కడ విద్యార్థి విభాగం, అదేవిధంగా.